Hi, this is Priya. Welcome to Andhra News. Kakinada beach front park ని అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు సంసిద్ధులుగా ఉన్నాము అని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. శనివారం కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, ఆర్డీతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ కాకినాడ బీచ్ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. స్థానికంగా పర్యాటక అభివృద్ధి కోసం తీసుకురావాల్సిన చర్యలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, అద్భుతమైన సముద్రం ఒకవైపు, పక్కనే ఆనుకుని బ్యాక్ వాటర్తో కూడిన ఫ్రాక్ మరోవైపు, సమీపంలో పచ్చదనంతో కలిసి సుందరమైన ప్రాంతంగా కాకినాడ బీచ్ పర్యాటకులను ఆకర్షిస్తుందన్నారు. గతంలో కాకినాడ బీచ్ ప్రాంతాన్ని పట్టించుకోకపోవడం వల్ల అభివృద్ధి కుంటుపడిందన్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో స్వదేశీ దర్శన్ పథకం కింద కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించినప్పటికీ వాటిని పూర్తి చేయడంలో అశ్రద్ధ వహించారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలోని పర్యాటక ప్రాజెక్టులను పట్టాలెక్కించాలి అని భావించింది అని, తద్వారా పర్యాటక రంగంలో అభివృద్ధి సాధించాలి అని సంకల్పించిందని అన్నారు.
ఈ ఉప్పాడ ప్రాంతంలో ఈ కొత్తపల్లి గ్రామంలో S I H M State Institute of Hotel Management building దీన్ని పూర్తి స్థాయిలో అన్ని హంగులతోటి పూర్తి చేసి వాడుకలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టలేదు. లేకుంటే ఆనాడే జరిగి ఉండేది. ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించబడినటువంటి ఈ విద్యా సంస్థ సరిగ్గా రాజకీయ నాయకత్వం సరైనటువంటి దిశానిర్దేశంతో పనిచేయకపోవడం వల్ల గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఈ రకంగా అయింది. ఇది హోటల్ మేనేజ్మెంట్ సంబంధించి ఇక్కడ రమారమి మూడు వందల మంది విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అందులో సగం వరకు గ్రాడ్యుయేషన్ కోర్సు, మిగతా సగం డిప్లొమా కోర్సులు ఉన్నాయి. ఈ ఇన్స్టిట్యూట్ని కనుక మనం తొందరగా ప్రారంభించగలిగితే అనేక మంది ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఉపాధి కలిగించేదానికి అవకాశం జరుగుతుంది. ఇవాళ మనందరికీ తెలుసు, హోటల్ మేనేజ్మెంట్ అంటే చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ఒక రంగం. ఆ రంగంలో ఉద్యోగ అవకాశాలు కూడా చాలా పెరుగుతూ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ హోటల్స్ వస్తున్నాయి. ఆ హోటల్స్లో మనకి కిచెన్లో కానీ, ఫ్రంట్ ఆఫీసులో కానీ, హౌస్ కీపింగ్లో కానీ ఈ అన్ని విభాగాల్లోనూ కూడా ఇక ట్రైనింగ్ పొంది ఆ అర్హతతోటి వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ తొలి రోజుల్లో ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి చిక్కుల వల్ల కానీ, ఇక్కడ స్థానికంగా కొంతమంది కోర్టులో వేసిన కేసు వల్ల కానీ కుంటుపడింది. దాంతోపాటు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రాజకీయ నాయకత్వం చిత్తశుద్ధి లేకపోవడం వల్ల కూడా దీన్ని పూర్తి చేయలేదు. ఇవాళ మేము స్పష్టంగా ఇక్కడ ప్రధానంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి ప్రత్యేకమైన అంశాల మీద దృష్టి పెట్టి శ్రద్ధ పెట్టేటువంటి నాయకుడు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారు ఇక్కడ ఈ ప్రాంతానికి మంత్రిగా ఉండటం, అదేవిధంగా ఉదయ్ శ్రీనివాస్ గారు ఇక్కడ ఎంపీగా ఉండటం, అదేవిధంగా మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఇన్ఛార్జిగా ఉండటం, వీరందరూ కలిసి దీన్ని ఏ రకంగా అయినా సరే పూర్తి చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఇది టూరిజం డిపార్ట్మెంట్ కిందే ఉంది కనుక టూరిజంకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫండ్స్ ద్వారా ఇది నిర్మిస్తున్నాం కనుక ఖచ్చితంగా దీన్ని రాబోయే రోజుల్లో ఏమేమి అడ్డంకులు ఉన్నాయో చూసి ఆ అడ్డంకులను తొలగించి దీన్ని త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తయారు చేయడానికి టూరిజం డిపార్ట్మెంట్ తరఫున మేము, స్థానిక నాయకత్వంగా వారు అందరం కలిసి కృషి చేస్తాం. మన డిప్యూటీ సీఎం గారి దృష్టిలో కూడా ఉంది ఈ అంశం. మళ్ళీ ఇంకోసారి వారితో మాట్లాడి వారి యొక్క మార్గదర్శకత్వంలో వారు ఇచ్చేటువంటి సూచనలు దృష్టిలో పెట్టుకుని దీన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి అవసరమైనటువంటి నిధుల సమీకరణ కానివ్వండి, న్యాయపరమైన చిక్కుల నుంచి బయటపడడం కానీ ఇవన్నీ చే చేపట్టి దీన్ని వెంటనే పూర్తి చేయడానికి కృషి చేస్తాం. సభ్యులు పంతం నానాజీ గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, జేసీ గారు, ఆర్డీ గారు అందరం కలిసి విజిట్ చేయడం జరిగింది.
కెమెరా పెట్టు, నీ మొక్క వచ్చేస్తున్నాను. దీన్ని కొంచెం కిందకి.
ఇప్పటికే స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద కొన్ని కట్టడాలు ఇక్కడ నిర్మించున్న సందర్భంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వాటి అతిగతి పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఉండటం వల్ల ఇవన్నీ కూడా పడకేసినటువంటి సందర్భం మనం చూసాం. అందువల్ల ఇవాళ ఈ ప్రభుత్వం మళ్ళీ కొత్తగా వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ వారి యొక్క ఆలోచన సంపూర్ణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటక సందం అందంగా తయారు చేసే విధంగా దీన్ని తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అందువల్లే తొలి రోజు నుంచి వాళ్ళ వరకు కూడా మనకు ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాన్ని పర్యాటక రూపంలో ప్రజలందరికీ అందించాలనేటువంటి ఆలోచనతో అనేక కార్యక్రమాలని చేపడతా ఉన్నాం. దీనికి కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ కూడా చాలా పెద్ద ఎత్తున లభిస్తుంది. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కూడా టూరిజం మీద బాగా దృష్టి పెట్టి వారు స్వదేశీ దర్శన్ అనేటువంటి ఒక స్కీము, అదేవిధంగా మనకి ప్రసాద్ అనేటువంటి మరొక స్కీమ్, అది టెంపుల్స్కి సంబంధించి, ఇలాంటి స్కీముల ద్వారా మనకి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పర్యాటక వృద్ధి కోసం వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు.
ఉదయ్ గారు కింద కట్టిన.
ఈ సందర్భంగా కొత్త కొత్త ప్రాజెక్టులను తయారు చేయడానికి వీలుగా మేము అనేక ప్రతిపాదనలను తయారు చేసాం. వాటిని పంపుతున్నాం పైకి. డిపిఆర్లు రెడీ చేసి రేపు అక్టోబర్ పదిహేను తర్వాత వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఆచరణలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఇవాళ ఏదైతే ఈ కాకినాడ తీర ప్రాంతం ఉందో, ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బీచ్ ఏరియాని పూర్తి స్థాయిలో పర్యాటకులను ఆకర్షించే విధంగా తయారు చేయాలని ఇప్పటికే ఇక్కడ పదహారు రూములు తయారై ఉన్నాయి. దాంతోపాటు కెఫ్టేరియా రెడీ అయింది. దాంతోపాటు ఇతరత్ర ఏవైతే ఫౌంటైన్స్ కానీ ఇతరత్ర పర్యాటకులను ఆకర్షించేటువంటి అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. కొంత దానికి ఒకటే చిన్న ఇబ్బంది ఏంటంటే మనకి వాటర్ సప్లై. ఆ వాటర్ సప్లై విషయంలో ఎన్హెచ్ వారితో మాట్లాడి దాన్ని కూడా క్లియరెన్స్ తీసుకుని జేసీ గారు కూడా చెప్తున్నారు. అది క్లియరెన్స్ తీసుకుని లోకల్ ఎమ్మెల్యే గారు కూడా దాని మీద కృషి చేస్తూ ఉన్నారు. ఈ నెలాఖరికి ఆ వాటర్ సప్లై కూడా తీసుకుని రేపు అక్టోబర్ రెండో తారీఖు తర్వాత ఏదో ఒక మంచి రోజు చూసుకుని రాష్ట్ర స్థాయిలో రెండు పెద్ద నాయకులను కూడా సంప్రదించి వారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ పునఃప్రారంభించాలి, దీన్ని మళ్ళీ ఈ అందాన్ని మనం పునర్వైభవాన్ని తీసుకురావాలి ఈ ప్రాంతానికి అనేటువంటి ఆలోచన మేము అందరం కలిసి గట్టిగా చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే రేపు జనవరిలో కూడా ఇక్కడ మన కాకినాడ గతంలో ఎంతో అద్భుతంగా నిర్వహించుకున్నటువంటి మన బీచ్ ఫెస్టివల్ ఏదైతే ఉందో ఆ బీచ్ ఫెస్టివల్ని కూడా పునరుద్ధరించి జనవరిలో కాకినాడలో, వైజాగ్లో ఇలా సముద్ర తీర ప్రాంతాలన్నింటిలో కూడా మంచి బీచ్ ఫెస్టివల్స్ నిర్వహించుకోని విధంగాను, అదేవిధంగా ఇక్కడ ఏదైతే కొంత డిస్ప్యూట్ ఉన్నటువంటి రిసార్ట్స్ సంబంధించినటువంటి కార్యక్రమం ఉంది, దాన్ని కూడా త్వరలోనే అధిగమించి గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏ పని చేయకుండా అలా వదిలేశారు. ఇప్పుడు మేమైతే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి వారికి మాకు అందరికీ అనుకూలంగా ఉండే విధంగా దాన్ని తయారు చేసుకుని దాన్ని కూడా ప్రారంభిస్తాం. మొత్తంగా ఈ ప్రాంతాన్ని కాకినాడ ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఈ సముద్ర తీర ప్రాంతాన్ని కూడా ఉపయోగించుకోవాలని, ఓ పక్కన సముద్రం మనకు కనబడతా ఉంది, ఇక్కడ బ్యాక్ వాటర్స్ ఉన్నాయి, ఈ రెండింటిలో కూడా వాటర్ స్పోర్ట్స్ ఏర్పాటు చేయటం, జెట్ స్కీస్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఏదైనా అవసరమైతే హౌసింగ్ బోట్లు ఏర్పాటు చేయటం, బోటు మీద బర్త్డే పార్టీస్ అవి నిర్వహించుకునే విధంగా చేసే కార్యక్రమాలు చేయటం, ఇలా వాటర్ స్పోర్ట్స్ అన్నింటినీ కూడా ప్రాధాన్యతనిచ్చి రాబోయే రోజుల్లో అంచెలంచెలుగా దీన్ని డెవలప్ చేయడానికి దాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ గారు, స్థానిక ఎంపీ గారు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, జేసీ గారు, ఆర్డీ గారు అందరం కలిసి ఈ ప్రదేశాన్ని పర్యటించడం జరిగింది.
సరిపోతే నువ్వు తీసేలాగైతే.
ఇక్కడ ఎంతో అద్భుతమైనటువంటి సముద్రం పక్కన, దానికి ఆనుకుని బ్యాక్ వాటర్స్తో వచ్చేటువంటి క్రీక్ ఒక పక్కన, అదేవిధంగా ఈ ప్రాంతంలో పచ్చదనం, ఇవన్నీ కలిపి ఒక సుందరమైనటువంటి ప్రాంతం ఈ కాకినాడ బీచ్ ప్రాంతం. అయితే దీన్ని గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి ఆలనా పాలనా లేకపోవటం వల్ల, ప్రారంభించిన కార్యక్రమాలను కూడా పూర్తి చేసుకోలేకపోవటం వల్ల ఇవన్నీ కూడా కుంటుపడిపోయినాయి. అటువంటి నేపథ్యంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి పర్యాటక ప్రాజెక్టులన్నింటినీ కూడా మళ్ళీ పట్టాలెక్కించాలని, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధి సాధించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ అందరం కూడా ఆలోచిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే వాళ్ళు దీన్ని విజిట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఇక్కడి నుంచి స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ని కూడా విజిట్ చేస్తాం. వీటిని మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ఏం చేయొచ్చు అనేటువంటి కార్యక్రమాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో స్వదేశీ దర్శన్ అనేటువంటి పథకం కింద ఈ కార్యక్రమాలను ప్రారంభించారు గతంలో. అయితే వీటిని పూర్తి చేయడంలో కానీ, లేదా డిస్ప్యూట్ ఉన్నప్పుడు డిస్ప్యూట్ని రిజాల్వ్ చేసే విషయంలో కానీ ఎక్కడా శ్రద్ధ వహించలేదు ప్రభుత్వం, గడిచిన ప్రభుత్వం. అందువల్ల ఇవాళ మేము డిస్ప్యూట్ ఉన్నటువంటి కొంత ప్రాంతంలో వారితోటి స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నేను మాట్లాడతాం. మాట్లాడి అది రిజాల్వ్ చేస్తాం. దాంతోపాటు ఇక్కడ పూర్తిగా పదహారు రూములు రెడీ చేసి ఉంచారు. వాటన్నిటిని కూడా ఫంక్షనల్ చేసేదానికి, దాంతోపాటు అంతవరకు పరిమితం కాకుండా ఈ వాటర్ స్పోర్ట్స్ని డెవలప్ చేయటం, అదేవిధంగా బీచ్ ఫెస్టివల్ని ఇంతకుముందు జరిగేవి ఈ మధ్యకాలంలో పూర్తిగా చేయలేదు. ఆ బీచ్ ఫెస్టివల్ని కూడా జనవరి సీజన్ దానికి జనవరిలో బీచ్ ఫెస్టివల్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు జెట్ స్కీసు, అదేవిధంగా వాటర్ స్పోర్ట్స్ అన్నింటినీ కూడా ఇందులో ఏర్పాటు చేసి దీన్ని ఒక సుందరమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్ది వెంటనే అక్టోబర్లోనే దీన్ని ఫంక్షనల్గా చేయాలని ప్రయత్నిస్తాం. దాంట్లో భాగంగానే అక్టోబర్ మొదటి రెండవ వారాల్లోనే దీన్ని మొత్తంగా పర్యాటకులకు ఉపయోగపడే విధంగా రూపుదిద్దుదాం, ప్రారంభిస్తాం కూడా. ప్రారంభించడం ద్వారా ఇంకా ఏమైనా మిగిలిపోయి ఉంటే వాటిని అంచెలంచెలుగా కంప్లీట్ చేస్తాం. ముందు మాత్రం పదహారు రూములు, దాంతోపాటు కెఫ్టేరియా, దాంతోపాటు ఇతరత్ర ఆ ఫౌంటైన్స్ కానీ.